ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు గౌరవ శ్రీ కేఆర్ సూర్యనారాయణపై ఉన్నటువంటి అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలి. ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నంద్యాల జిల్లా అధ్యక్షులు కె నాగేంద్రప్ప డిమాండ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మరియు ఐక్యవేదిక చైర్మన్ శ్రీ కేఆర్ సూర్యనారాయణపై గత ప్రభుత్వం పెట్టినటువంటి అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని నంద్యాల జిల్లా ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు కె నాగేంద్రప్ప, జిల్లా కార్యదర్శి ఎస్ తిరుపతయ్యలు డిమాండ్ చేశారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు జిల్లా కార్యవర్గ సభ్యులతో కలిసి జిల్లా కలెక్టర్కి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా నాగేంద్రప్ప మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఒకటో తేదీన ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలని రాష్ట్ర గవర్నర్ కలిసినందుకు మరియు ఉద్యోగులు దాచుకున్న జీపీఎఫ్, ఏపీజీఎల్ఐసి డబ్బులు గత ప్రభుత్వం ఇతర అవసరాలకు వాడుకుందని ప్రశ్నించినందుకు అక్రమ కేసులు బనాయించారు. మరియు రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు అందక పని భారం పెరిగి ఉద్యోగ కార్మిక ఉపాధ్యాయ వర్గాలలో ఆత్మాభిమానం దెబ్బతీసేలా అనుచిత వ్యాఖ్యలు, చర్యలు చాలా ఆందోళన కలిగించాయని పేర్కొన్నారు. ఇటువంటి దయనీయమైన స్థితిలో ఉద్యోగులను వారి కుటుంబాన్ని ఆదుకోవడానికి ముందుకు వచ్చిన ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక ఐక్యవేదిక సంఘం చైర్మన్ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణపై అక్రమంగా కేసులు బనాయించడం దురదృష్టకరమని తెలిపారు. ఉద్యోగుల హక్కుల సాధన కోసం ఉద్యమ నేతను గత ప్రభుత్వంలోని కొందరు పెద్దలు, ఉన్నతాధికారులు నిరంకుశంగా సూర్యనారాయణ కుటుంబానికి సైతం అణిచివేశారని, ఉద్యోగుల హక్కుల కోసం అహర్నిశలు పోరాడుతున్నటువంటి ఏకైక నాయకుడు సూర్యనారాయణ. మరి అటువంటి నాయకుడిని వారి కుటుంబాన్ని వేధించడం గత ప్రభుత్వం పిరికిపంద చర్య అని, గత ప్రభుత్వంలో ప్రభుత్వ సలహాదారునికి కొనసాగిన సజ్జల రామకృష్ణారెడ్డి కనిపిస్తే చంపేయమనడం హేయమైన చర్య అని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత ప్రభుత్వం సూర్యనారాయణపై ఉన్న అక్రమ కేసులన్నింటినీ వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ప్రభుత్వానికి సిఫారసు చేయవలసిందిగా జిల్లా కలెక్టర్ని కలిసి వినతిపత్రం సమర్పించారు. ఈ వినతి పత్రాన్ని ముఖ్యమంత్రికి చేరవేయదలిచిందిగా కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా సహా అధ్యక్షులు శ్రీహరి, జిల్లా కోశాధికారి శ్రీనివాసులు, జిల్లా కార్యవర్గ సభ్యులు మరియు డోన్ తాలూకా అధ్యక్షులు చంద్రశేఖర్, నందికొట్కూరు తాలూకా అధ్యక్షులు బాలరాజు, శంకర్ గౌడ్ తాలూకా కోశాధికారి, ఆత్మకూరు అధ్యక్షులు బాలకృష్ణయ్య, ఉపాధ్యక్షులు మస్తానయ్య, బనగానపల్లి తాలూకా కార్యదర్శి చంద్రశేఖర్, ఆళ్లగడ్డ తాలూకా కార్యదర్శి హాజరయ్య, కోవెలకుంట్ల తాలూకా కార్యదర్శి లక్ష్మీనారాయణ మరియు నంద్యాల జిల్లా మహిళా అధ్యక్షురాలు ఆర్ ప్రభావతమ్మ తదితరులు సభ్యులు, నందికొట్కూరు తాలూకా ఉపాధ్యక్షురాలు భువనేశ్వరి మరియు ఉద్యోగులు, మహిళా ఉద్యోగులు పాల్గొన్నారు.
ముప్పై సంవత్సరాలుగా అతను ఆన్ డ్యూటీ సౌకర్యం కలిగి ఉన్నాడు సారు. ఏ ఆఫీసులో కూడా సారు ప్రత్యక్షంగా పనిచేసేటువంటి సౌలభ్యం లేదు. మరి అటువంటి సార్ పైన కేసు పెట్టడం చాలా అన్యాయము. అంతేకాకుండా ఈ విధంగా చంపేయాలి, చంపేయండి అనే మాటలు కూడా రావడం బయటికి ఒక హోదాల, ఒక గౌరవప్రదమైన హోదాలో ఉన్నటువంటి పెద్దలు కూడా ఈ మాటలు రావడం చాలా బాధాకరం. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఈ కేసులన్నింటినీ ఉప సంహరించుకొని మాకు రావాల్సినటువంటి బెనిఫిట్ అన్ని మాకు ఇస్తుందని ఆశిస్తూ ఇక్కడ వచ్చినటువంటి మా తాలూకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా కార్యవర్గ సభ్యులకు, వివిధ తాలూకాల నుంచి వచ్చినటువంటి అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులకు, అదేవిధంగా మహిళా ఉద్యోగులకు, ఇక్కడ ఉన్న ప్రతి ఉద్యోగస్తులకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ ఈ విరమించుకుంటున్నాను. Thank you.